మహారాష్ట్రలో ఓ యువ IPS ఆఫీసర్ పేరు ఇప్పుడు సోషల్ మీడియాలో మారుమోగుతోంది. ఆమె పేరు అంజనా కృష్ణ. రెండేళ్ల క్రితమే డ్యూటీలో చేరింది. పవర్ఫుల్, టాలెంటెడ్, డైనమిక్ ఆఫీసర్గా పేరు తెచ్చుకుంది. ఈ నేపథ్యంలో నిన్న ఆమెకు ఓ ఫోన్ కాల్ వచ్చింది. ఆమె పనిచేస్తున్న లిమిట్స్లోని షోలాపూర్లో అక్రమంగా గ్రావెల్ తవ్వకాలు జరుగుతున్నాయని ఆ ఫోన్లో సారాంశం. ఇంకేముంది, అసలే నిజాయితీకి మారుపేరైన అంజనా కృష్ణ వెంటనే తన సిబ్బందికి విషయాన్ని చెప్పి అక్రమ తవ్వకాలపై చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. అయితే కింద స్థాయి పోలీసులు మాత్రం అక్రమ తవ్వకాలు జరిపిన వారిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో అంజనా కృష్ణ స్వయంగా రంగంలోకి దిగేసింది. డైరెక్ట్ గా స్పాట్ కి చేరుకొని అక్రమ తవ్వకాలు ఆపాలని ఆదేశించింది. అయితే అక్కడ అక్రమంగా తవ్వకాలు చేస్తున్న వారు అధికార పార్టీ నేతలు కావడంతో వారు ఆమెను కూడా బెదిరించారు. అక్కడున్న ఓ వ్యక్తి ఏకంగా డిప్యూటీ సీఎం అజిత్ పవార్ కే ఫోన్ చేసి మాట్లాడమని అంజనా కృష్ణకిచ్చారు. దీంతో చేసేదేవీ లేక అంజనా కృష్ణ ఫోన్లో మాట్లాడారు. వాళ్ళందరూ తమకు కావలసిన వారిని చర్యలు తీసుకోవడానికి వీల్లేదు అంటూ అవతల నుంచి వినిపించింది. అయితే డిప్యూటీ సీఎం వాయిస్ గుర్తుపట్టని అంజనా కృష్ణ ఓసారి డైరెక్ట్గా వీడియో కాల్ చేస్తేనే నమ్ముతానని అన్నారు. దీంతో డిప్యూటీ సీఎంకి కోపం వచ్చి వీడియో కాల్ చేశారు. ఈ తతంగం మొత్తాన్ని అక్కడే ఉన్న కొందరు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టేశారు. ఆ వీడియోలు కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మొత్తానికి డిప్యూటీ సీఎంనే మూడు చెరువుల నీళ్లు తాగించిన ఈ అంజనా కృష్ణ గురించి ఇప్పుడు చాలా మంది వెతకడం ప్రారంభించారు. అంజనా కృష్ణ రెండు వేల ఇరవై రెండు ఐపీఎస్ బ్యాచ్ కి చెందిన అధికారి. యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ పరీక్షల్లో జాతీయ స్థాయిలో మూడు వందల యాభై ఐదవ ర్యాంకు సాధించారు. కేరళలోని తిరువనంతపురంలో సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టారు. అంజనా కృష్ణ తండ్రి టెక్స్టైల్స్ బిజినెస్ నిర్వహిస్తూ ఉండగా తల్లి కోర్టులో టైపిస్టుగా పనిచేస్తున్నారు. ఏకంగా ఓ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంని లెక్క చేయకుండా నిజాయితీగా విధులు నిర్వహించిన ఈ యువ ఆఫీసర్ని ఇప్పుడు అందరూ ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. అంతేకాకుండా అవినీతి పరులకు, అక్రమార్కులకు అండగా నిలిచిన డిప్యూటీ సీఎంపై కూడా జనం దుమ్మెత్తిపోస్తున్నారు.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్. మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, nellore.